Hi friends, welcome to Preethi cooking channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వాటికి కావాల్సిన పదార్థాలు: అరకిలో బెండకాయ ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఒక కప్పు పెరుగు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ పసుపు, కొద్దిగా గరం మసాలా, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ తాలింపు గింజలు, రుచికి సరిపడా ఉప్పు. ఒక ఉల్లిపాయ అండి ఇలాగ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మూడు పచ్చిమిర్చి ఇలాగ చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అదేవిధంగా నిమ్మకాయ అండి ఇలాగ సగంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో పెరుగు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, కొద్దిగా ఉప్పు అండి. ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. ఇలాగా ఉండలు లేకోకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి అనేది వేడయ్యాక మూడు పావుల ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది వేడయ్యాక బెండకాయలను వేసుకోవాలండి. బెండకాయలు వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. బెండకాయలు అనేవి ఇలాగ ఫ్రై అయిన తర్వాతకి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలండి. బెండకాయలు అనేవి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగ తీసి పక్కన పెట్టుకున్న తర్వాతకి అదే కళాయిలో ఒక పావు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది వేడైన తర్వాతకి ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతకి మరొకసారి కలుపుకోవాలి.
ఇలాగా కలుపుకున్న తర్వాతకి మనం తీసి పక్కన పెట్టుకున్న బెండకాయల్లో నిమ్మకాయ ముక్కని అందులో పిండుకోవాలండి. ఇలాగ పిండుకొని పక్కన పెట్టుకోవాలి బెండకాయలని. ఇలాగా ఆనియన్ అనేవి ఫ్రై అయిన తర్వాతకి అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాతకి మనం పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మసాలా అనేది ఇలా మరుగుతున్నప్పుడు బెండకాయ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఓ ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఇలాగా ఆయిల్ అంతా పైకి తేలుతుందంటే కూర అనేది ఉడికినట్టండి. ఇలా ఉడికిన తర్వాతకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇలాగా వేసుకున్న తర్వాత కలుపుకున్న తర్వాతకి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన మనం bendakaya masala curry అనేది రెడీ అయిపోయిందండి. బెండకాయ అనేది చాలా మంది దాకా తినరండి. ఇలాగ ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో రుచిగా వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది దాకా సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching video.